కష్టకాలం ఎప్పటికీ ఉండదు, కానీ దృఢమైన వ్యక్తులు, దృఢమైన వ్యవస్థలు ఎప్పటికీ మిగిలిపోతాయి చిరకాలం అనే సూక్తితో ఆర్బీఐ ఈరోజు రేట్ కట్స్ను ప్రకటించింది. యాక్చువల్గా మానిటరీ పాలసీ కమిటీ మీట్ అవ్వాల్సిన షెడ్యూల్ మార్చి ముప్పై ఒకటి నుంచి ఏప్రిల్ మూడు వరకు అయితే కొన్ని రోజులు అడ్వాన్స్ చేసుకుని మార్చి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు మీట్ అయ్యి ఈ రోజున ఆర్బీఐ మానిటరీ పాలసీ ఈ ప్రస్తుతం ఏ విధంగా రేట్ కట్స్ ఉండబోతున్నాయో ప్రకటించింది. ఆర్బీఐ రెపో రేట్ను సెవెంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ని తగ్గించి ఇంతకుముందు five point one five percent ఉంటే ఇప్పుడు ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్ తీసుకొచ్చింది. అంటే సెవెంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ తగ్గించింది. రెపో రేట్ అంటే కమర్షియల్ బ్యాంక్స్కి డబ్బులు అవసరమైనప్పుడు ఆర్బీఐ వడ్డీకి ఇచ్చే రేట్ అన్నమాట. రివర్స్ రెపో రేట్ అంటే ఆర్బీఐ మార్కెట్లో మనీ సప్లైని తగ్గించాలంటే ఆర్బీఐ కమర్షియల్ బ్యాంక్స్ నుంచి డబ్బులు తీసేసుకుంటుంది అనమాట. రివర్స్ రెపో రేట్ అంటే అప్పుడు ఆర్బీఐ కమర్షియల్ బ్యాంక్స్ నుంచి డబ్బులు తీసుకుంటే ఆర్బీఐ వాళ్ళకి చెల్లించే, కమర్షియల్ బ్యాంక్స్ చెల్లించే రేట్ అనమాట. Reverse repo rate reduced by ninety basis points to four percent. Repo rate four point four percent చేస్తే reverse repo rate four percent ఉంది. అంటే రెపో రేట్ తగ్గించేసింది, రివర్స్ రెపో రేట్ తగ్గించేసింది. మొత్తం ఈ rate cuts, repo rate cut ఈ విషయాల్లో మానిటరీ పాలసీ కమిటీ మొత్తం ఆరుగురు సభ్యులు ఉంటారు. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. ఆరుగురు సభ్యుల్లో ముగ్గురు ఆర్బీఐ నుంచి, ముగ్గురు గవర్నమెంట్ నామినీస్, గవర్నమెంట్ అపాయింట్ చేసిన వాళ్ళు. ఈ ఆరుగురిలో ఫోర్ is to two మెజారిటీతో రేట్ కట్స్ ఒప్పుకున్నారనమాట. ముఖ్యంగా రె repo rate cut five point one five percent నుంచి ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్కి. Monetary policy committee global economic activity stand still అయిపోయింది, కోవిడ్ వల్ల ప్రపంచమే లాక్డౌన్ అయిపోయింది, సోషల్ డిస్టెన్సింగ్ వల్ల వ్యాపారాలు జరగట్లేదు, దానివల్ల గత సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో ఉన్న లో గ్రోత్ రేట్స్ ఈ సంవత్సరం బాగుపడే దాఖలాలు కనిపించట్లేదు ఈ మధ్యకాలంలో అని కూడా పేర్కొనటం జరిగింది. అండ్ ఈ పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితి ఆర్థిక వ్యవస్థ మీద ఎంత ప్రభావం పడబోతుంది అనే దాన్ని, ఎంతకాలం ఈ కోవిడ్ నైన్టీన్ పరిస్థితి ఇలా ఉంటుంది, ఎంత దూరం స్ప్రెడ్ అవుతుంది, ఎంతమందికి స్ప్రెడ్ అవుతుంది, దాని ఉధృతం ఎలా ఉంటుంది, దాని మీద ఆధారపడి ఉంటుందని చెప్పి చెప్పింది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇదే కండిషన్ కొన్నాళ్ళు కొనసాగితే ఖచ్చితంగా మాంద్యం, రెసెషన్ వైపు ప్రపంచం వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఈ గ్లోబల్ స్లోడౌన్ వల్ల మార్కెట్స్లో స్లోడౌన్ ఏర్పడుతుంది, ఆయిల్ ప్రైజెస్ తగ్గుతాయి. ఇండియాలో అన్ని కష్టకాలంలో ఉన్న ఆయిల్ ప్రైజెస్ తగ్గటం వరకు ఇండియాకి మంచి జరిగే అవకాశం ఉంది. అది ఎడారిలో ఒక నీటి బొట్టు మాత్రమే అని చెప్పుకోవచ్చు, చిన్న నీటి బొట్టు మాత్రమే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈఎంఐస్ తర్వాత మన నెల నెల ఇంట్రెస్ట్లు కట్టేవాళ్ళు ఆల్ లెండర్స్ అంటే ఏ బ్యాంకులు అయితే అప్పులు ఇచ్చినాయో can allow or can permit three months moratorium on repayments. అంటే ఎవరైతే బ్యాంకులు అప్పులు ఇస్తున్నారో వాళ్ళని పర్మిషన్ చేస్తుంది ఆర్బీఐ, మీరు మూడు నెలల పాటు లోన్ రీపేమెంట్స్ని డిఫర్ చేయొచ్చని. ఇప్పుడు వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారంటే ఆర్బీఐ చెప్తే జనరల్గా వినేస్తారు, దానిలో ప్రాబ్లం ఉండదు. సో బ్యాంక్స్ మూడు నెలల పాటు ఈ లోన్ రికవరీలో వెసులుబాటు ఇవ్వచ్చు జనం మీద. మరి ఇప్పుడు కష్టకాలంలో ఎవరి దగ్గర జీతాలు డబ్బులు ఉండవు కాబట్టి ఈ యొక్క వెసులుబాటు ఉందన్నమాట. అండ్ సిఆర్ఆర్ మనందరికీ తెలుసు, బ్యాంకులు కొంత క్యాష్ను లిక్విడిటీ రూపంలో రిజర్వ్ చేయాలి అని చెప్పి సిఆర్ఆర్ క్యాష్ రిజర్వ్ రేషియో కూడా ఇప్పుడు త్రీ పర్సెంట్ చేసేస్తుంది. ఆ బ్యాంక్ ఒక N D T L net demands and time liabilities దీనిలో త్రీ పర్సెంట్ ఉంటే చాలు అని చెప్పి మార్చి ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్. అంటే బ్యాంక్స్ ఎక్కువ బయటకి ఇవ్వచ్చు, సిఆర్ఆర్ తగ్గించడం వల్ల మనీ లిక్విడిటీ మార్కెట్లో ఎక్కువ దొరుకుద్ది అనమాట. దానివల్ల ఆల్రెడీ కోవిడ్ నైన్టీన్ ఎఫెక్ట్ ఉన్న మార్కెట్స్ ఎంతో కొంత వెసులుబాటు వస్తుందని ఆర్బీఐ ఉద్దేశం. And R B I to undertake repo operations of up to one lakh crores. ఈ repo operations one lakh crores దాకా చేసి ఎక్కువ మనీ పంప్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మార్కెట్లో కొంత డబ్బులు వెళ్తాయి. పూర్తి స్థాయిలో ఆర్బీఐ చెప్పిన రేట్ కట్స్ కానీ రెపో ఆపరేషన్స్ అన్నీ చూస్తే దాదాపు మూడు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల వెసులుబాటు అనేది మార్కెట్లోకి వస్తుంది, లిక్విడిటీ అనేది మార్కెట్లో వస్తుంది కాబట్టి కొంతవరకు మార్కెట్లు పుంజుకోవచ్చు అనే దాన్ని కూడా ఆర్బీఐ చెప్పింది. తర్వాత నిన్న చూసాం మనం గవర్నమెంట్ ప్యాకేజ్ని, స్టిమ్యులస్ ప్యాకేజ్ని ప్రకటించింది. సో మరుసటి రోజే ఆర్బీఐ కూడా ఈ రేట్ కట్స్ని ప్రకటించింది. దీనిలో మనం చూస్తే కష్టకాలంలో ప్రభుత్వం కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ప్రజలతో, మార్కెట్స్తో, బిజినెస్తో, కామన్ మ్యాన్తో ఉన్నాయని అర్థమవుతుంది. కానీ లాస్ట్ ఇయర్ మనం జీడిపి గ్రోత్ రేట్ అంతా స్లో అవటం వల్ల గవర్నమెంట్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ చెప్పిన ఫండింగ్ కానీ ఈ రేట్ కట్స్ వల్ల ప్రభుత్వం గ్రోత్ రేట్స్ మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం కూడా లేకపోలేదు.